జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కస్టడీలో ఉన్న తనని వేధించినటువంటి కేసులో నిందితులుగా ఉన్న వారి మీద అలాగే ఐపీఎస్ల మీద ఎందుకు చర్యలు చేపట్టడం లేదు, వారికి నోటీసులు ఇచ్చి ఎందుకు విచారణకి పిలవడం లేదు అంటూ రఘురామకృష్ణరాజు గారు ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశంలో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో వేధించినటువంటి కేసులో నిందితులుగా ఉన్న వారి మీద అలాగే ఐపీఎస్ల మీద ఎందుకు చర్యలు చేపట్టడం లేదని, వారికి ఎందుకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలవడం లేదు అంటూ రఘురామకృష్ణరాజు గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏంటి సార్ ఈ అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది?
ఇప్పుడు మీకు నిజంగానే చాలా అన్యాయం అండి ఇది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు ఏదో మామూలుగా కేసు పెట్టి వేధించడం వేరు, ఏకంగా చంపేయడానికి చూశారు కదా.
అవును.
ఇప్పుడు ఆయన చావు తప్పి కన్నులు అట్టపోయి బయటపడ్డాడు. ఆయన ఎవడో కాపాడారు, ఆ సమయానికి దేవుళ్ళలాగా వచ్చి కాపాడారు తప్ప లేదంటే ఇక ఆయన మనందరం కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉందాం.
అంటే బైపాస్ చేసుకున్నటువంటి ఒక వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా
ఇప్పుడు ఇక ఇప్పుడు ఇక్కడ ఆ వ్యక్తి ఎద్దులా కనపడతా ఉన్నాడు ఎదురుకున్నాను. ఈయన ఇప్పుడు ఇవాళంటే గుర్తించాడు కానీ అంతకుముందు చెప్పాడు ఈయన. ఈయనకి సమాచారం ఉంటుంది కదా, పలానా పలానా వాళ్ళు వచ్చారండి, ఇవన్నీ కాదండి. ఈయన మీద ఒక రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజంలా చేశారు, అట్రాసిటీ చేశారు, కస్టోడియల్ టార్చర్ పెట్టారు. ఈయన దాని మీద కేసు పెట్టాడు. దానికి బాధ్యుల్ని అరెస్ట్ చేయాలా వద్దా?
అరెస్ట్ చేయాలి.
ఆ బాధ్యులు స్పష్టంగా తెలిసిపోతున్నప్పుడు వాళ్ళు సర్వీస్లో ఉంటే వాళ్ళు ఫస్ట్ సస్పెండ్ చేసి కేసు నమోదు చేసి సస్పెండ్ చేసి విచారణకు పిలవాలి. ఇది ప్రాథమికంగా జరగాల్సింది.
అవును.
ఈ పోలీస్ బా పోలీసు వాళ్ళు మరి ఎందుకు పోలీస్ బాసు మరి ఇందులో ఎలాగా వెనక ముందు ఆడుతున్నాడు అనేటువంటి ఆలోచించుకోవాలి. వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే ఇప్పుడు ఆ అమ్మాయి జత్వానీ కేసు విషయంలో కూడా యంగ్ ఆఫీసర్స్ వాళ్ళ కెరీర్ పాడైపోద్దని జాలి చూపిస్తున్నారు. అంటే మీలో మీరు ఇలా జాలి చూపించేసుకుంటే మరి ఇక ప్రజలకి ఇంత అన్యాయం జరిగిపోతే పోనీ మీరు నిజాయితీగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి అంత అరాచకం చేయమన్నప్పుడు అంత చేయమండి మేము కొంచెమే చేస్తామని చెప్పాలి కదా. ఇక అలా మీరు రాజకీయ నాయకుడు ఎవడో క్రూ రాజకీయ నాయకులు చాలా బెటర్ వీళ్ళ మీద, ఈ అధికారుల మీద. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు భయ భయపడతారు, రేపొద్దున ఓడిస్తారేమో అని. వీళ్ళకి ఆ భయం భక్తి లేకుండా పోయింది. చాలా దుర్మార్గం వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి, మొత్తం అంతా చెడగొట్టేసిండు. వీళ్ళు చెడిపోయారు, కొంతమంది ఇష్టంగా చెడిపోయారు, కొంతమంది బలవంతంగా చెడిపోయారు, కొంతమంది ప్రలోభపడ్డారు, కొంతమంది ఎందుకు వచ్చిన కూడా బాబు వీళ్ళతో మనకి ఎందుకని కాంప్రమైజ్ అయిపోయారు.
మరి అటువంటిప్పుడన్నా మీరు వాలంటీర్కి ఇంకో ఆడే చేయమని మా తప్పులేదు మాకు క్షమించండి అని చెప్పి కన్ఫెషన్ వచ్చేయాలి కదా, అప్రూవల్గా మారిపోవాలి కదా. అలాగే రఘురామకృష్ణరాజు గారి విషయంలో కూడా ఇప్పుడు మీ తప్పు లేదు, అధికారులు మా కెరీర్ పాడైపోతుంది, మా తప్పని పరిస్థితుల్లో చేసాం, చేయకపోతే మమ్మల్ని ఎలా వేధిస్తున్నాడో, లేకపోతే మా మీద ఏదో కేసులు కడతాడు ఏసీబీ కేసులు అని చెప్పి ఒప్పేసుకుని జగన్మోహన్ రెడ్డిని చెప్పండి పేరు, అతని పేరు చెప్పాలి. అలాగని చెప్పి మిమ్మల్ని తప్పించుకోలేరు కదా, మీకు శిక్ష ఉంటుంది. ఏకంగా చంపేయడానికి చూశారు కదా, మీరు ఏమనుకున్నారు? పైగా మిగతా వాళ్ళని బెదిరించి రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన ట్రీట్మెంట్ ఇస్తాం మీకు అని చెప్పేసి అనేక దందాలు చేశారంట. ఇప్పుడు ఇతను తులసి అన్న అతను అన్నిటికన్నా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఇంత చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీలో ఉండిపోయాడు అతను, ఆ పార్టీ ఎమ్మెల్యే కూడా ఉంటున్నాడు అతను. అప్పటికి అంటే జనాలకి లెక్కలో ఇతను ఈ కేసులో ఇతను ఉన్నాడన్న విషయం జనాలకు అందరికీ తెలియదు, రఘురామకృష్ణరాజు గారు వాళ్ళు చెప్పి దర్యాప్తు విచారణ జరిగే వరకు. కానీ ఆ ఎమ్మెల్యే గ్యారంటీకి తెలుస్తుంది, వీడి చరిత్ర తెలియకుండా దగ్గర పెట్టుకోడు కదా. అతను సునీల్ కుమార్కి బంటుగా పనిచేసాడు, సునీల్ కుమార్ ఏమో ఆ ఎమ్మెల్యే వాళ్ళ తాలూకు బంధువులు, ఈ విషయం వాళ్ళందరికీ తెలుసు కదా. తెలిసి కూడా ఇతను పెట్టుకుని పెట్టుకుంటే పెట్టుకున్నాడు, అతను ఉపయోగం చేసుకోవచ్చు, ఏదో స్నేహమో లేకపోతే రకరకాల పెట్టుకుంటే పెట్టుకున్నాడు, అలా పెట్టుకోకూడదు మామూలుగానే పెట్టుకున్నాడు అనుకుంది. కానీ ఆ నియోజకవర్గం మీద దౌర్జన్యం ఏంటి? అక్కడ ఆ పార్టీ కోసం ఐదేళ్ల పాటు పోరాడిన వాళ్ళు, గాయాలైన వాళ్ళు, తన్నులు తిన్న వాళ్ళు, వాళ్ళని వేధిస్తున్నారు పక్క నుంచి. వాళ్ళు గోల గోల పెడతారు రోజు ఫోన్లు, ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. మనం ఏం చెప్తాం, మనకేంటి సంబంధం పార్టీతోటి, మనం ఏం చెప్పగలం వాళ్ళకి? మీరు ఏం కంగారు పడకుండా ధైర్యంగా ఉండండి, న్యాయం జరుగుతుందని చెప్తున్నాం అంతే సింపుల్గానే. ఇక రఘురామకృష్ణరాజు గారు లాంటివాడు ఆయన కూడా డిప్యూటీ స్పీకర్గా ఉండి కూడా ముజే ఇన్సాఫ్ చాహి అంటున్నాడు. దీన్ని ఎవరు పట్టించారు? ఇంకా చంద్రబాబు గారు లోకేష్ గారు పట్టించుకోవాలి అంతే. వాళ్ళు ఈ విషయం మీద దృష్టి పెట్టకపోతే ఇది తేలదండి.
ఏంటి సార్ అంటే ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా పనిచేస్తున్నారా?
ఖచ్చితంగా ఇప్పుడు మీకు ఆ విషయంలో వాళ్ళకి ముళ్ళు ముళ్ళ కంచమే పడ పంచిలా ఉంది పరిస్థితి ఇప్పుడు తెలుగు నాయకులకి, అధికారంలో ఉన్న వాళ్ళకి. జాగ్రత్తగా ఆ పంచి తీయాలి యువతలకి, ఎగదెగలాగితే సిరిగిపోద్ది. ఎందుకంటే వీళ్ళే కదా పని చేయాలి రేపు పొద్దున్న వీళ్ళకి.
అవును.
అయినా సరే బాబు గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు ఈ విషయంలో ఎప్పటికప్పుడు చెప్తున్నారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా రాజుగారి విషయంలో వాళ్ళు వాళ్ళ అంతరంగాన్ని చెప్పారు, సభలో, నిండు సభలో చెప్పారు. రఘురామకృష్ణరాజు గారు ఏ రకంగా బాధపడ్డారు, ఎలా పోరాటం చేశాడు. అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా చెప్పారు, చంద్రబాబు గారు లోకేష్ గారు ఏ రకంగా అండగా నిలబడ్డాడో, తనకు సపోర్ట్ చేశారని. అలాగే లోకేష్ గారు బాబు గారు అరెస్ట్ అయినప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏ రకంగా సపోర్ట్ చేశాడు అంటే, ఆయన ప్రజల, ఆయన బాధితుడు, ప్రజల తరపున ప్రజల గొంతే నిలబడి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పోరాడాడు జగన్మోహన్ రెడ్డి మీద. జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకవాది అనేటువంటి దాన్ని ప్రజలకు ప్రతిరోజు చెప్తూ వచ్చాడు ఆయన.
అవును.
ఏమండి రచ్చబండ కార్యక్రమంలో అదొకటి.
రచ్చబండ కార్యక్రమంలో
రెండు, ఆయన స్వయంగా Telugu Desam party M L A, deputy speaker. ఆయన విషయంలో ఇలాగ ఈ కేసు ఇలా జాప్యం జరుగుతుందంటే ఇక్కడ ఎక్కడ లోపం ఉందనేటువంటిది చాలా విచిత్రంగా ఉంది అందరికీ.
ఆయన కూడా అదే ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఆయన కూడా నాకు న్యాయం చేయండి అని బతిమాలుకునే పరిస్థితి ఉంటే ఇది ఎక్కడ తేడా ఉంది? ఇప్పుడు అక్కడ ఆ ఎమ్మెల్యే కూడా తెలుసుకోవాలి, ఎంతమంది పోరాడినప్పుడు ఈయన ఎక్కడున్నాడు అంటే. ఇప్పుడు పార్టీకి మచ్చ, అది పార్టీకి చాలా నష్టం జరుగుద్ది, కార్యకర్తలు నిరాశ నిస్పృహలు కలుగుతాయి. ఎందుకంటే ఒక రాంగ్ మెసేజ్ పోద్ది. ఎందుకంటే అంటే అప్పటికప్పుడు వచ్చి నువ్వు టికెట్ తెచ్చుకుని అంటే ఇది ఏ రేంజ్లో పోద్దంటే జగన్ సునీల్ కుమార్ డబ్బుతో అతను గెలిచాడా, అతను ఖర్చు పెట్టిన డబ్బులన్నీ కూడా సునీల్ కుమారయ్యా అంటే సునీల్ కుమార్ తన స్కిన్ కాపాడుకోవడం కోసం జగన్ అలాగా పోతాడని తెలిసి మళ్ళీ ఇటుపక్క వచ్చి వీళ్ళకి సపోర్ట్ చేసి ఈ రకంగా తిష్ట వేసాడా అనే అనుమానం కలుగుతుంది. ఈ పార్టీ అధిష్టానం ఈ విషయంలో పొరపాటు పడింది, దాని నుంచి ఎలా బయటపడాలనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారనుకుంటున్నాను నేను. ఈ విషయంలో చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఎట్టి పరిస్థితులు రాజుగారి న్యాయం జరగాలని ఉంది. కానీ గయోపాఖ్యానం టైప్ అయిపోయింది ఇది. గయోపాఖ్యానాలు కృష్ణుడికి అర్జునుడికి మధ్య యుద్ధం వచ్చేస్తుంది. అలాగా పార్టీకి, పార్టీ నాయకత్వానికి, ప్రభుత్వానికి మధ్య ఒక సమస్య వచ్చేసింది. దీన్ని ఎలా సాల్వ్ అవుద్దో చూడాలి. డెఫినెట్గా రాజుగారికి న్యాయం జరుగుద్ది అనుకుంటున్నాను. ఇవాళ ఎప్పుడు విచారణ తీసుకెళ్ళారు. వాడు అదృష్టం ఏంటంటే ఒక ఎమ్మెల్యే పక్కన ఉండటం, తనకు తాను తెలుగుదేశం నాయకుడు అని చెప్పుకోవటం వల్ల దేహశుద్ధి జరగకుండా ఫుల్ కోటింగ్ లేకుండా ఉంటుంది అనుకుంటున్నాను నేను. మామూలుగా అయితే రాడ్ బెండింగ్ చేసేద్దరు. ఆ రకం
నిందితుడిని నేను గుర్తించిన తరువాత కూడా ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ఇంత సమయం ఏంటి, అసలు ఎందుకు భయపడుతుంది ప్రభుత్వం అంటూ కూడా.
అతను నిందితుడిని తీసుకెళ్లారు కదా, అరెస్ట్ చేశారు, జైల్లోనే ఉన్నాడు. అయితే ఇద్దరు మెయిన్ కల్ప్రిట్స్ రావాలి కదా, ఆ అధికారులు సస్పెండ్ చేయాలి. ఇప్పుడు విజయపాల్ అన్నవాడు రిటైర్ అయిపోయాడు, కానీ మరి సునీల్ కుమార్ని సస్పెండ్ చేయాలి కదా, ఖచ్చితంగా చేయాలి. ఇది పబ్లిక్లో రాంగ్ మెసేజ్ పోతుంది, ప్రభుత్వం ఆలోచించుకోవాలి ఈ విషయంలో.
ఓకే.
ఇది రాజుగారి న్యాయం జరగటమా జరగకపోవటమా, న్యాయం జరగకపోతే ఎలా జరగాలో అని తెలుసు, కానీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. పార్టీ ఇప్పుడు ఈ ఈ ఆ ఎమ్మెల్యే దగ్గర ఇతను ఉండడం వల్ల, ఆ ఎమ్మెల్యే గుడివాడ ఏరియాలో వాళ్ళు చేస్తున్న అక్కడ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ వల్ల పార్టీ చెడ్డ పేరు వస్తుంది.
తులసిబాబు గారి విషయంలో ఎలా స్పందించే అవకాశం ఉంది?
ప్రభుత్వం ఈ వీళ్ళపై చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది. ఇంత చక్కటి ప్రభుత్వం, ఇంత ఘనమైన మెజార్టీతో గెలిచిన ప్రభుత్వం, ప్రజల నుంచి ఇంత మద్దతు పొందిన వాళ్ళు ఈ రకమైన స్వయంకృతం కింద మారకూడదు ఇలాంటి పొరపాట్లు చేసి. ఇది మాత్రం వాళ్ళు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి.
Okay okay sir, thank you so much.